Hey rebels, welcome back to Info from S D channel. So rebels, ఈరోజు మీకు ఒక మంచి మాట తెలుస్తుంది. ఆ మాట వచ్చేసి ఒక మిలియనర్స్ అడ్వైస్ అనమాట. సో ఆ మిలియనర్ అనేది ఇక్కడ ఒక డీప్ మీనింగ్ చెప్పాడనమాట. సో చూడండి గైస్, మీకు స్క్రీన్ పైన కనబడుతుంది అనుకుంటా, ఏ మిలియనర్ వన్స్ సెడ్. అక్కడ కింద చూసుకున్నట్లయితే the best money is silent money. So దీని మీనింగ్ వచ్చేసి మనీ అనేది సైలెంట్ మనీ అనేది బెస్ట్ అనమాట. సో ఇక మనం అచ్చు తెలుగు భాషలో మాట్లాడుకుంటే చూడండి గైస్, మనం డబ్బు సంపాదిస్తున్నప్పుడు సైలెంట్గా సంపాదించాలి, ఎవరికి తెలియరాదు. దీంతో ప్రయోజనాలు ఏంటో మీకు లాస్ట్లో తెలుస్తుంది అనమాట. సో అక్కడ కింద చూడండి guys, there is nothing better than being rich and unknown. So దీని యొక్క మీనింగ్ వచ్చేసి మన తెలుగు అచ్చు భాషలో చూడండి guys, there is nothing better than being rich and unknown. So దీని మీనింగ్ వచ్చేసి రిచ్ కావడం, అలాగే గైస్ అన్నౌన్, అన్నౌన్ అంటే తెలియకుండా రిచ్ కావడం, it's better అనమాట, నథింగ్ then better. So ఇది అందరికన్నా బెటర్ అనమాట. ఎలా అంటే మనం రిచ్ కావాలి, అలాగే గైస్ ఎవరికి తెలియరాదు, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. సో చూడండి, మనీ అనేది సైలెంట్గా సంపాదించాలి, అలాగే గైస్ రిచ్ అవ్వడం వల్ల ఎవరికి తెలియరాదు, మనం రిచ్ అయినామని ఎవరికి తెలియరాదు. అలాగే కింద చూసుకున్నట్లయితే that's real freedom. So చూడండి, సైలెంట్ మనీ, అలాగే గైస్ రిచ్ అండ్ అన్నోన్ అంటే సైలెంట్గా మనీ సంపాదించడం, అలాగే ఎవరికి తెలియకుండా రిచ్ కావడం, this is one of the best freedom అనమాట. సో ఈ ప్రపంచంలో రియల్ ఫ్రీడమ్ అంటే ఇదే అనమాట. అయితే గైస్ దీని యొక్క డీప్ మీనింగ్ ఉంది గైస్, మీరు అర్థం చేసుకున్నారా అనుకుంటా. ఇది ఎవరో తూకుమరిగాలు చెప్పలేరు, ఇది ఒక మిలియనర్స్ అడ్వైస్ అనమాట. మనం డబ్బుని అనేది సైలెంట్గా సంపాదించుకోవాలి, అలాగే గైస్ రిచ్ అయ్యేటప్పుడు ఎవరికి తెలియరాదు మనం రిచ్ అయినామని. సో ఎందుకంటే మంది అందరూ మనకు శత్రువు లెక్కలో చూస్తారు, మనకు కావాలని కిందికి గుంజుతారు. అందుకే మన మిలియనర్స్ ఇలా చెప్పారనమాట, సైలెంట్గా డబ్బు సంపాదించాలి, అలాగే గైస్ రిచ్ అనేది అనౌన్స్గా అంటే ఎవరికి తెలియకుండా రిచ్ కావాలి. అయితే గైస్ ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇటువంటి మంచి మంచి వీడియోస్ మీకోసం తీసుకొస్తాను. అండ్ గైస్ నేను ఈ మాట వినగానే ఫస్ట్లో అంతా నాకు మంచిగా అనిపించలేదు, బట్ గైస్ ఇప్పుడు తెలుస్తుంది నాకు ఇది ఎంత ఇంపార్టెంటో. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ గైస్, మీకు ఒకరోజు తెలుస్తుంది దీని యొక్క వాల్యూ ఏంటో. సో గైస్ పైసలు అనేది కాముగా సంపాదించండి, ఎవరికి తెలియరాదు. అలాగే గైస్ రిచ్ అవుతున్నారని ఎవరికి తెలియరాదు, ఇది గుర్తుపెట్టుకుని. ఈ రెండు మాటలు అనేది ఇది లాస్ అనమాట. The forty eight లాస్లో కూడా పవర్లో ఈ బుక్లో అనేది కూడా చెప్పారు, అంటే forty eight laws of power బుక్లో కూడా చెప్పారు, సైలెంట్గా ఉండాలి గైస్, ప్రతి పని అనేది సైలెంట్గా చేసుకుంటూ పోండి, సైలెంట్గా చేసుకుంటూ పోండి. సో గైస్ ఈ అడ్వైస్ మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గైస్. అండ్ గైస్ ఇటువంటి మంచి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి guys. And guys bell icon press చేయడం మర్చిపోకండి. కలుద్దాం ఇంకొకటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు. అండ్ గైస్ ఈ వీడియో మీకు మంచిగా అనిపిస్తే ఇతరులతో షేర్ చేయండి గైస్, షేర్ చేస్తలేరు. అలాగే గైస్ ఈ వీడియో ఎక్కడ వరకు చూసినందుకు చాలా అంటే చాలా thanks guys. కలుద్దాం గైస్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ టాపిక్తో, అప్పటి వరకు సెలవు.